హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఊరు వెళ్తున్నానండి ఒక మూడు రోజులు. అందుకోసమే ఉదయాన్నే నాలుగు గంటలకే లేచి తీసినటువంటి వీడియో ఇది. అందుకే క్లారిటీ కూడా అంత లేదు. నేను ఇంకా ఆ రోజు ఊరు వెళ్ళాలి కాబట్టి ఇండ్లంతా క్లీన్ చేసేస్తున్నాను. బండలన్నీ కడిగేసి కిచెన్ రూమ్లో టైల్స్ అవన్నీ కూడా తుడిచిపెట్టేస్తున్నాను. గ్యాస్ స్టవ్ను కూడా నేను తయారు చేసుకున్న లిక్విడ్తోనే నేను క్లీన్ చేస్తున్నాను. ఇంకా బట్టలు కూడా అన్నీ ఉతకాల్సినవి ఉండేటివన్నీ కూడా నేను వాషింగ్ మిషన్లో వేసేసాను. ఫస్ట్ అవి నానుతూ ఉంటాయి కదా, అందుకే ఫస్ట్ ఆ పని చేసేసాను. తర్వాత అన్నీ క్లీనింగ్ చేసేసా. ఇంకా బియ్యం కూడా కడిగి పెడుతున్నాను. బియ్యం కూడా నానితే అన్నం బాగుంటుంది కదా, దానికోసమే. ఇంకా తర్వాత చూడండి, ఈ గిన్నెలో నేను బొరుగులు, కారం బొరుగులు తయారు చేస్తున్నాను ఊరికి తీసుకెళ్ళడానికి, ప్రయాణంలో తినడానికి. కారం బొరుగుల కోసము నూనె వేసుకుంటున్నా. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు ఒక చిన్న ప్లేట్లో పెట్టేసుకున్నా. కరివేపాకు, పప్పులు, శనగిత్తనాలు, తెల్లవాయలు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నా. కాగుతున్న ఆయిల్లోకే నేను శనగిత్తనాలు ఒక కప్పు వేసేసాను. అలాగే ఇవి కాగిన వెంటనే నేను పప్పులు, అలాగే వెల్లుల్లి కూడా వేసాను, ఎండుమిర్చి వేసాను, కరివేపాకు కూడా ఒక గుప్పెడంత వేసాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాతే మనం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి దించే ముందర, లేకుంటే మాడిపోతాయి, టేస్ట్ బాగోదు. దానికోసమే ఇంకా అవి దించేసాను. తర్వాత అన్నం కోసం కూడా కడిగి పెట్టిన బియ్యాన్ని గిన్నె కూడా పెట్టేసా. ఇంకా ఒక పక్కన చట్నీ తయారు చేస్తున్నాను, టమాటా చట్నీ.
వారంలో ఒకరోజు కంపల్సరీగా మా ఇంట్లో ఈ చట్నీ చేస్తూ ఉంటామండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ.
ఇంకా ఇందులోకే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం ఆయిల్ వేసేసి సిమ్లోనే మూత పెట్టి నేను వేయించేసుకున్నా. ఇవన్నీ పక్కన తీసేసి ఇంకా తర్వాత టమాటాలు కూడా అదే కడాయిల్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసి ఇంకా టమాటాలు కూడా నేను సిమ్లోనే మూత పెట్టేసి మగ్గిస్తున్నాను. ఇవి ఒక కాల్ కిలో టమాటాలు. టమాటాలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులో చింతపండు ఏమీ వేయను ఇంకా నేను. ఇంకా అవి కూడా పక్కన పెట్టేసి ఉడికిస్తున్నాను అన్నము. అలాగే అక్కడ టమాటాలు కూడా మగ్గిపోతున్నాయి. ఇంకా ఈలోగా తెల్ల పిండిని జల్లించుకొని ఇంకా అందులోకే ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసేసి పిండిని కలిపి కాసేపు నేను మూత పెట్టి పక్కన పెట్టేశాను. పిండి నానితేనే పూరీలు కూడా బాగా పొంగుతాయి, దానికోసమే. ఇంకా మేము ఊరు వెళ్తున్నాం అన్నాం కదా, నేనైతే కారం బొరుగులు ఈరోజు తయారు చేశాను. ఇంకా మా అమ్మ వాళ్ళైతే పూరీలు అలాగే కారం పొడి చేస్తున్నారు. మా చెల్లి వాళ్ళు కూడా పూరీలు కారం పొడి చేశారు. ఇంకా మా వదిన చిత్రాన్నం కూడా చేసింది పూరీలు కారం పొడితో పాటు ఊరు తీసుకెళ్ళడానికి, ప్రయాణంలో తినడానికి. అలాగే మా మేనత్త వాళ్ళు కూడా పూరీలు, కారం పొడి, వైట్ రైస్, చపాతీ, అలాగే పప్పు, ఇలా ఇంకా చాలా ఐటమ్స్ అన్నీ తీసుకొని వచ్చేసారు అక్కడ ట్రైన్లో తినడానికి. అందరూ చాలా రోజులు కలిసాం కదా, అందరూ కలిసి కూర్చొని తినడము, చాలా మాటలు మాట్లాడడము, చాలా సరదా సరదాగా మా ప్రయాణం సాగింది. చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ కూడా అలా జర్నీ చేయడము. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇప్పుడు వచ్చేసి అన్నం కూడా ఇంకా రెడీ అయిపోయింది. అలాగే చట్నీ చేయడానికి టమాటాస్ కూడా మగ్గిపోయినాయి. ఇవి రెండు అయిపోయినాయి, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఈ తర్వాత నేను కారం బొరుగులు కలపడానికి రెండు ప్యాకెట్లు బొరుగులు తీసుకున్నా. రెండు ప్యాకెట్లకి సరిపోతాయి అనేసి ఇంక అంతమందికి రెండు ప్యాకెట్లు తీసుకున్నా. ఇంకా అందులోకి వేసేసి ఫస్ట్ నేముకోవాలి బొరుగుల్ని, ఎందుకంటే అందులో చిన్న చిన్న ఇసక ఉంటుంది నల్లగా, అలాగే చిన్న చిన్న బొరుగులు గట్టిగా ఉంటాయన్నమాట. ఈ చూడండి, అది అది తీసేస్తేనే బొరుగులు బాగుంటుంది. ఇంకా అన్నీ ఇలా కలిపేసుకొని ఇందులోకి కొంచెం ఎర్రగడ్డలు, టమాటా, కొత్తిమీర, అలాగే నిమ్మకాయ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి ఈ బొరుగులు టేస్ట్. బొరుగులన్నీ కలిపేసేసాను, ఇంకా అది అయిపోయింది. తర్వాత టమాటాలు కూడా మగ్గిపోయినాయి, అన్నం కూడా అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేస్తున్నా. తర్వాత బొరుగుల గిన్నెని మళ్ళీ స్టవ్ మీద పెడుతున్నాను. మళ్ళీ రెండు నిమిషాలు మనము ఇలా వేడి చూపించినామంటే బొరుగులు బాగా క్రిస్పీగా ఉంటాయి. ప్రయాణాల్లో మనము కవర్లో కట్టి అప్పుడప్పుడు తీస్తూ ఉంటాం కదా, మెత్తబడకుండా బాగా క్రిస్పీగా ఉంటాయి. ఈ బొరుగులకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఉప్పు కారం బాగా వేసామంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఈ బొరుగులు పని అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పూరీలు చేయాలి. ఇంకా నెక్స్ట్ అన్ని పనులు అయిపోయినాయి. పూరీ చేసేస్తే ఇంకా పని అయిపోయినట్టే. ఇంకా అప్పటికే ఫైవ్ థర్టీ టైం అవుతూ ఉంది. బొరుగులు కూడా సూపర్ ఉన్నాయని చెప్తున్నాను. పూరీ కోసం ఆయిల్ కూడా నేను పక్కన సిమ్లో పెట్టేసి పెట్టేస్తున్నా. ఈలోగా కాఫీ చేసుకుంటున్నాను, కాఫీ కూడా తాగాలనేసి. ఇంకా అక్కడ కొంచెం చిట్లిందని మళ్ళీ దాన్ని కూడా తుడిచేస్తున్నాను. ఎప్పుడెప్పుడు మనం అలా తుడిచేసుకుంటుంటే స్టవ్ కానీ టైల్స్ కానీ బాగా క్లీన్గా ఉంటాయి. ఇంకా తర్వాత అందులో చట్నీ చేద్దామనేసి ఉప్పు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి కూడా వేసేసి, ఇంకా ముందుగానే నేను పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకున్నాను కదా, అది కూడా వేసేస్తున్నాను. వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరి నున్నగా ఉంటే కూడా ఈ చట్నీ బాగుండదు. ఈ చట్నీ వారం రోజులు మనం బయట పెట్టినా కూడా ఏమవ్వదు, ఆయిల్లోనే మగ్గించినాం కదా అందుకోసం. ఇంకా తర్వాత టమాటాస్ కూడా వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా పట్టేసి, తర్వాత కొంచెం కొన్ని ఎర్రగడ్డ అలాగే కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి అలా తిప్పేశాను. పుల్ల పుల్లగా కారం కారంగా చట్నీ చాలా బాగుంది, అదే చెప్తున్నా. ఇంకా చట్నీ కూడా ఆడిచ్చి పక్కన పెట్టేశాను. ఇంకా పాలు కూడా కాగినాయి, ఇంకా కాఫీ వేసుకుంటున్నాను.
అప్పుడప్పుడు అలా కాఫీ తాగుతూ ఉంటాను నేను. రోజు అనే ఏం కాదు, ఎప్పుడో ఒకసారి తాగుతాను. ఆ కాఫీ తాగేసాను. ఇంకా కాఫీ తాగేసి ఇంకా పూరి ఒక్కటే మిగిలిపోయింది. అన్నం చేసా, బొరుగులు చేసా, చట్నీ చేసేసా. ఇంకా కాఫీ తాగేసి పూరీలు, ఈ పూరీలు చేసేస్తే ఇంకా పని అయిపోయింది నాది. మా వారి కోసమే పూరీ చట్నీ చేస్తున్నాను. మనం ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక పూట అయినా హ్యాపీగా తినాలి కాబట్టి పూరీ చట్నీ ఉంటే నైట్ టైం వచ్చినప్పుడైనా వాళ్ళు తినేస్తారు కడుపు నిండా. అందుకోసమే చేశాను. ఇది ఊరు వెళ్తున్న రోజే తీసిన వీడియో. ఆయిల్ బాగా కాగింది. నేనైతే ఒక పది పది పూరీలు ఒకేసారి చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అన్నీ కాల్ చేసుకుంటా. ఒక్కదాన్నే ఉన్నా కదా, అందుకోసమే అలా పది పది వేసేసుకుంటూ చేసుకుంటూ ఉంటాను. పూరీలు కూడా బాగా పొంగినాయి. పూరీకి ఈ చట్నీ, టమాటా చట్నీ సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఎవరైనా తినని వాళ్ళు, తినేవాళ్ళు తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. ఇది పూరీకి కాదు, అన్నంకి, వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కూడా సూపర్ ఉంటుంది. చపాతీకి బాగుంటుంది, రాగి ముద్దకి కూడా చాలా సూపర్ కాంబినేషన్ ఈ టమాటా చట్నీ, చాలా బాగుంటుంది. ఇంకా పూరీలు కూడా అన్నీ అయిపోయాయి. కారం బొరుగులు చేశాను, పూరీలు చేశాను, చట్నీ చేశాను, అలాగే రైస్ కూడా చేశాను. ఈ వంటలన్నీ చేసేసాను. పూరీలు అయితే మా వారి కోసము, కారం బొరుగులు అయితే మా ప్రయాణం కోసము చేసుకున్నాం. ఇంకా ఆయిల్ కూడా పక్కన తీసేసాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.